Hi friends, welcome to Samay's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చి ఎంతో టేస్టీగా ఉండే బిర్యానీ అండి. చికెన్ బిర్యాని చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటే చేసేసుకోవచ్చండి, నార్మల్ రైస్తో. మనం ఇప్పుడు ప్రిపరేషన్ చూసేద్దాం. ముందుగా చికెన్ తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు, అలానే కొంచెం పసుపు, ఇంకా కారం కూడా యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా యాడ్ చేసుకుని మొత్తం మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకొని మ్యాగ్నేషన్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు వేరే బౌల్ తీసుకుని దాంట్లో 2 గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నానండి. నార్మల్ రైస్ ఏనండి ఇవి. చూడండి, ఈ విధంగా తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, ఇంకా కొంచెం కారం, కొంచెం పసుపు, అలానే కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, అలానే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుని రైస్కి ఇవన్నీ మొత్తం పట్టేలా మిక్స్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకుని రైస్ని వాష్ చేయకూడదండి. పొడి రైస్ తోటే మనం ప్రిపేర్ చేసుకుంటామండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకొని ఈ రైస్ని మొత్తం అంతా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం మసాలా ప్రిపరేషన్ చేసుకుందామండి. మిక్సింగ్ బౌల్ తీసుకుని చూడండి, కొన్ని కాజు, అలానే ఒక బిర్యానీ ఆకు ఒకటి చింపుకున్నది, అలానే బిర్యానీ ఫ్లవర్, అలానే చెక్క, ఇలాచి, ఒక స్టార్ ఫ్లవర్. మీరు మసాలా తగ్గట్టు బిర్యానీ అన్నీ యాడ్ చేసుకోండి. అలానే గసగసాలు, ఇంకా కాజు అనేది మర్చిపోకండి. ఇవి మనం మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకుని వేరే బౌల్ తీసుకుందామండి. ఆ బౌల్లో వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాం కదండి, నేను 5 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. తీసుకుని దాంట్లో చూడండి, ఈ విధంగా బిర్యానీ ఆకు, అలానే ఒక స్టార్ ఫ్లవర్ హాఫ్, ఇంకా 2 యాలకులు, బిర్యానీ ఫ్లవర్, చెక్క, ఇంకా కొంచెం షాజీరా, 2 ఇలాచీ యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకుని స్టవ్ మీద పక్కన పెట్టుకుందామండి, స్టవ్ మీద కాదు. ఇప్పుడు వేరే బౌల్ తీసుకుని దాంట్లో ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఆయిల్ని యాడ్ చేసుకుని మనం ముందుగా మ్యాగ్నేషన్ చేసుకున్న చికెన్ని మొత్తం ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మొత్తం ఫ్రై చేసేసుకుందాం. చికెన్ మొత్తం ఇలా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి, మొత్తం చికెన్ మొత్తం ఫ్రై అయిన తర్వాత వేరే బౌల్లోకి తీసేసుకోవాలండి.
చూడండి, ఈ విధంగా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మీరు ఒకవేళ చేసుకోవాలనుకుంటే దీంట్లోనే చేసుకోవచ్చండి, లేకపోతే మాడిపోయింది కదా, వేరే బౌల్ తీసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పెట్టుకున్న వాటర్ని స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకుందామండి. నేను పక్కన స్టవ్ మీద పెట్టాను. ఇప్పుడు వేరే గిన్నె తీసుకుని దాంట్లో ఈ ఆయిల్ని యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకుని కొన్ని ఆనియన్స్ ఇంకా కొన్ని పచ్చిమిర్చి యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుందాం. బాగా వేగాలండి ఆనియన్స్ అనేవి. చూడండి, ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుని చూడండి, ఆనియన్స్ బాగా వేగాలండి. చూడండి, ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. రైస్ మొత్తం యాడ్ చేసేసుకొని మొత్తం కలుపుతూ ఉండాలండి. రైస్ అనేవి మనకి చాలా వరకు ఫ్రై అవ్వాలండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకుందామండి. మధ్యలో యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా రైస్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఆటోమేటిక్గా తెలిసిపోతుందండి. ఇలా వేపడం వల్ల తొందరగా మనకి ఈ బిర్యానీ తినడం వల్ల ఏ ప్రాబ్లమ్స్ ఉండవండి, తొందరగా అరిగిపోతుంది. ఎవరైనా తినగలుగుతారు ఇది. మొత్తం ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి, కలుపుతూనే ఉండాలి. చూడండి, కలర్ అనేది చేంజ్ అయినాయి కదా, వైట్ కలర్లోకి వచ్చినాయి కొంచెం. మనకి రైస్ ఆటోమేటిక్గా తెలిసిపోద్దండి ఫ్రై అయిన తర్వాత. ఇప్పుడు మనం పక్కన స్టవ్ మీద పెట్టుకున్నాం కదండి వాటరు, ఆ వాటర్ని దీంట్లో యాడ్ చేసేసుకుందాం. ఇలా యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఉప్పు అవన్నీ సరిపోయినాయి లేదో చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకుని మూత పెట్టేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ఉడుకుతూ ఉంటుంది. మూత పెట్టేసుకుని ఒక 4 మినిట్స్ తర్వాత మూత తీద్దామండి. చూడండి, హాఫ్ బాయిల్ అవుతుంది ఇప్పుడే. ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి పౌడర్ని, ఆ పౌడర్ దీంట్లో యాడ్ చేసేసుకుని మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసేసుకుని చాలా టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ని కూడా యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకుని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుందామండి. ఇది ఓన్లీ మనకి 60-70% ఉడికిందండి అంతే. ఈ చికెన్ కూడా ఉడకాలి కాబట్టి మొత్తం మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టుకుని మనకు వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత చెక్ చేసుకోవాలండి. రైస్తో పాటు చికెన్ కూడా ఉడికిపోతుంది.
చికెన్ ఉడికిందో లేదో మీరు చెక్ చేసుకొని దించేసుకోండి. అంతే అండి, టేస్టీ టేస్టీ బిర్యానీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్ ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో మనం పుదీనా అన్నీ వేసుకుని మూత పెట్టేసుకొని చికెన్ ముక్క ఉడికిన తర్వాత ఓపెన్ చేసుకుందామండి. Thank you for watching my video. Thank you. Please like and share.